నువ్వు అవునన్నా కాదన్నా ఏదో ఒకటి నువ్వు నేర్చుకుంటూనే ఉండాలి. మనిషి అయి పుట్టిన తర్వాత ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. నువ్వు అనుకునే నేర్చుకోవడం కాదు, మనకు ఒక్కొక్కటి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు గిటార్ నేర్చుకోవాలని ఉంది, సింగింగ్ నేర్చుకోవాలని ఉంది, డ్యాన్స్ నేర్చుకోవాలని ఉంది, యాక్టింగ్ అని, ఈ కోర్స్ అని, ఆ కోర్స్ అని ఏదో ఒకటి నేర్చుకోవాలనిపిస్తుంది. కానీ అసలైన జీవితంలో నువ్వు అనుకుని ఏమీ ఉండవు. ఆ నేర్చుకోవడం వేరు. అదేంటో చెప్పనా? జీవిత పాఠాలు జీవితమే నేర్పిస్తుంది. కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే జీవితం నేర్పిస్తుంది ఆల్రెడీ, అది మర్చిపోతాం. మర్చిపోయాం కదా అని చెప్పి జీవితం వదులుతుందా? మళ్ళీ కొడుతుంది. మళ్ళీ మర్చిపోయావా? మళ్ళీ కొడుతుంది. నీకు నేర్పిన పాఠం నీకు గుర్తుండే వరకు, నువ్వు రిపీట్ చేయనంత వరకు అది కొడుతూనే ఉంటుంది. దానివల్ల నువ్వు చాలా దెబ్బతిని ఉంటావు. అయినా కూడా మర్చిపోయి దాన్ని రిపీట్ చేసావంటే మళ్ళీ పాఠం నేర్పిస్తుంది. అది ఏ పాఠం నేర్పుతుందో మనం గుర్తుపెట్టుకుని దాన్ని రిపీట్ చేయకూడదు. చేసిన తప్పు మళ్ళీ రిపీట్ చేయకు. నేర్చుకున్న పాఠం గుర్తుంచుకో. మరి ఈ రీల్ చూస్తున్న నీకు నీకెక్కడ దెబ్బ తగిలింది? గుర్తుంటే కమెంట్ చేయి.